హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. నేను వచ్చేసి బాలామృతం పొడి అండి. ఇది అంగన్వాడీ బడిలో ఇస్తారు కదా పిల్లలకి, బడిపిండి అంటాం మనము. చిన్నప్పుడు అయితే మాకైతే చాలా ఇష్టం అండి ఈ పిండి. మా నాన్నమ్మ అయితే మేము స్కూ అక్కడ బడి అంగన్వాడీ బడి దగ్గరికి వెళ్ళి పిండికి తెచ్చుకుంటే కన్నా చిన్న చిన్న రొట్టెలు చేసి ఇచ్చేదండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఈరోజు వచ్చేసి అదే పిండితో అయితే నేను అరిసెలు చేస్తున్నానని, అదే గారెలు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ అయితే బాలామృతం అదే అండి, బడిపిండి తీసుకున్నాను, అంగన్వాడీ బడిపిండి తీసుకున్నాను. తీసుకొని ఈ పిండిని అయితే బాగా మనం అనేది చూడండి, చాలా ఇందులో అయితే చాలా పోషక విలువలు ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకి బాగా మంచి ఫుడ్ అండి ఇదైతే చెప్పొచ్చు. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఉత్తదే తినొచ్చండి. నాకైతే కన్నా చాలా ఇష్టం అండి. మేము చిన్నప్పుడు అలాగే అంగన్వాడీ బడి దగ్గర వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము. ఫస్ట్ అయితే నేను ఈ పిండి తీసుకున్నానండి. పొడి తీసుకొని టూ కప్స్ అయితే పిండి తీసుకొని కొంచెం ఉంటలాగుంటే ఇలా నలిపేసుకుంటున్నానండి. ఇందులో అయితే బరక బరకగా ఉంటుందండి పొడి మాత్రం. ఇది ఇందులో చక్కెర ఉంటుందండి. ఆ చక్కెర అయితే జల్లించుకొని తినేవాళ్ళం చిన్నప్పుడు. స్వీట్ మెమరీస్ అండి, అన్నీ గుర్తుకొచ్చాయి పొడి చూస్తే. ఇప్పుడైతే టూ కప్స్ తీసుకున్నాను కదా, అందులో వచ్చేసి టూ కప్స్కి అంగన్వాడీ పిండి అయితే కన్నా నేనైతే టూ టేబుల్ స్పూన్ దాకా అయితే గోధుమ పిండి వేసాను. ఒక కప్పుకు ఒక గోధుమ ఒక స్పూన్ అయితే గోధుమ పిండి వేసానండి. పెద్ద స్పూన్తో వేసి గోధుమ పిండిని అనేది బాగా కలుపుకోవాలండి మనం ఈ పిండిలో. అప్పుడే మనకు అరిసెలు అనేది విరిగిపోకుండా వస్తాయండి. ఉత్త అంగన్వాడీ బడి పిండితో అయితే రాదండి. అందుకనేసి ఈ విధంగా వేసేసాను. తర్వాత అయితే ఇలాచి పొడి చక్కెర గ్రైండ్ చేసేసి ఒక స్పూన్ అయితే వేసేసాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసానండి. వేసి బాగా కలపాలండి. మనం పిండి కల్లా పొడి కల్లా నెయ్యి పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇందులో చక్కెర ఉంటుంది కదా, పిల్లలకైతే ఎప్పుడు అలాగే పిండి తడిపెట్టకుండా ఇలా వెరైటీస్ చేసామంటే కన్నా బాగా తింటారండి పిల్లలు ఇష్టంగా అయితే. ఇలా తీసుకొని పిండి అయితే ముడి ముద్ద వచ్చేలాగా చేసుకోవాలండి. నేను వచ్చేసి ఇందులో పిండిలో ఆల్రెడీ చక్కెర ఉంటుంది కదా, అది స్వీట్నెస్ సరిపోదనేసి ఒక్క పావు కప్పు దాకా అయితే బెల్లం వేసానండి. నేను బెల్లం అయితే ఫస్టే కరగబెట్టి పెట్టుకున్నానండి. బెల్లం వాటర్ వేస్తూ మనం చూసుకోవాలండి, పిండి చూసుకుంటూ తడుపుకోవాలి. ఎందుకంటే అందులో చక్కెర ఉంటుంది కదా, మనం పిండిని తడిపిన తర్వాత చక్కెర కరుగుతుంది. బెండ్ అయినప్పుడు మనకి పిండి అనేది లూజ్ అవుతుందండి. అలా లూజ్ కాకుండా చూసుకొని తడుపుకోవాలండి. మనం చపాతి పిండి ఎలాగైతే తడుపుకుంటామో అలా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చూసుకుంటూ వాటర్ బెల్లం వాటర్ వేసుకుంటూ తడుపుకోవాలండి. మనకు వచ్చేసి కప్పు వాటర్ పడతాయండి ఈ పిండికి. టూ కప్స్ పిండికి అలా గోధుమ పిండి వేసాం కదా, దానికైతే క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పు వాటర్ అయితే పట్టాయండి నాకు.
మనం బాగా పిండి వేసి చూడండి, బాగా నీళ్ళు వేసి పిండిని అనేది ఈ విధంగా బాగా తడుపుకోవాలండి. మనము మనం ముద్దలాగా అండి, మనకైతే ఇది రవ్వ రవ్వలాగా ఉంటుందండి పిండి మాత్రం. కానీ జల్లించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, డైరెక్ట్ ఇలాగే చేసేసుకోవచ్చు. చూడండి, బాగా చపాతి పిండిలాగా తడిపి నేనైతే ఈ విధంగా పెట్టేశానండి. ఇలా బాగా తడుపుకున్నామంటే కనుక మనకు గారెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడైతే ఇలా మొత్తం ఈవెన్గా అనేసి ఈ మాదిరిగా తడుపుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి నేను ఒక త్రీ అవర్స్ నాననిస్తున్నానండి. పిండి నానితే కన్నా మనకు బాగా వస్తుంది, ఎందుకంటే అందులో షుగర్ ఉంటుంది కదా, చక్కెర, అది బెండ్ అవుతుందండి. అందుకడికి మనకైతే ఇవి సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూడండి చూడండి పిండి అయితే బాగా త్రీ అవర్స్ తర్వాత బాగా నానిందండి. నానిన తర్వాత మనం ముద్దలాగా మనం ఏ సైజు గారెలు చేయాలనుకున్నామో ఆ సైజు ముద్దలు అయితే చేసి పెట్టుకున్నాను ఫస్ట్ నేను. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికైతే కొద్దిగా వాటర్ అప్లై చేసేసానండి. అప్లై చేసేసి ఇలా అయితే మనం ఎంత పెద్ద సైజు కావాలో గారెలు ఆ సైజులో చేసుకోవాలండి. కానీ ఇది పర్లు ఇచ్చుకోకూడదండి. ఇచ్చుకోకుండా మనం ఇలా మనం అనేది ఇలా రౌండ్గా స్టార్ట్ చేసుకోవాలండి. మనం అవి కానీ క్రాకర్స్ వచ్చాయండి కానీ వాటర్లో అన్ని సారీ ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు విచ్చుకుంటాయండి. అలా కాకుండా ఇలా పర్లు రాకుండా చూసుకోవాలండి. మనం తట్టేటప్పుడే నీట్గా తట్టాము. నేను ఆల్రెడీ ఆయిల్ అయితే హీట్ చేశానండి. ఇది వచ్చేసి ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కంపల్సరీ హీట్లో ఉండాలండి. హై హీట్లో ఉంటేనే మనకి గారె అనేది బాగా పొంగుతుంది. మనం గారె వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి. ఒక రెండు మూడు సెకండ్లు వదిలేసామంటే కానీ గారె అనేది పైకి లేస్తుంది. అప్పుడు మనకు ఇలా పొంగుతుందండి. ఇప్పుడైతే మంట తగ్గించుకోవాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా పొంగాయి కదా గారె అయితే, అస్సలు చాలా బాగుందండి. అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. స్వీట్గా పిల్లలకి చాలా బాగుంటుందండి. చూడండి ఇలా ఫ్రై చేసాం కదా మొత్తం. మళ్ళీ అయితే మిగతా వాటిని అన్నిటిని కూడా ఈ విధంగా వేసేసానండి. నాకు టూ కప్స్తో వచ్చేసి పదహైదు దాకా అయ్యాయండి గారెలు. ఇలా అన్నిటిని అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. కానీ ఇవి మనము డీప్ ఫ్రై చేసినప్పుడు కలర్ చేంజ్ అవుతాయండి. ఫస్ట్ ఏమో రెడ్గా కనిపిస్తాయి, తర్వాత అయితే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందండి ఇది. కానీ ఇప్పుడు బాగా సాఫ్ట్గా ఉంటాయి. తర్వాత ఆరాయంటే కానీ మనకి క్రిస్పీగా వచ్చేస్తాయండి. అంతేనండి, టేస్టీ టేస్టీ బాలామృతంతో అయితే ఈరోజు గారెలు చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా కామెంట్ చేయండి ఎలా వచ్చాయి. Thank you.